Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. సిటీ క్లబ్ నిర్మాణాలపై విచారణ చర్యలు తీసుకుంటామంటూ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ వెల్లడి. నర్సీపట్నం స్థానిక సిటీ క్లబ్ అక్రమ నిర్మాణాలపై సోమవారం స్పందన కార్యక్రమంలో ఇచ్చిన ఫిర్యాదుపై కదలిక వచ్చింది. దీనిపై ఆర్డీఓ విచారణ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ వ్యవహారంపై మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, గత నెల ముప్పైన ఈ నిర్మాణాలపై మొదటి నోటీసు ఇచ్చామని, మరలా ఈ నెల ఎనిమిదవ తేదీన రెండవ నోటీసు ఇచ్చామని, అప్పటి నుండి సమాధానం ఇవ్వడానికి పదిహేను రోజులు సమయం ఉంటుందని అన్నారు. అప్పటికి సమాధానం రాకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. సామాన్యుడు ఇంటి నిర్మాణం చేపడితే అనేక పత్రాలు కావాలని అడిగే మున్సిపల్ అధికారులు కళ్ల ముందు ఇటువంటి అక్రమ కట్టడం జరుగుతుంటే చర్యలు తీసుకోరా అని విలేకరి అడిగిన ప్రశ్నకు కమిషనర్ సమాధానమిస్తూ అందరికీ ఒకే చట్టం వర్తిస్తుందని, మున్సిపల్ చట్టానికి లోబడి చర్యలు ఉంటాయన్నారు. ఇదే వ్యవహారంపై తహసీల్దార్ను విలేకరులు సంప్రదించగా, సిటీ క్లబ్ నిర్మాణాలపై స్పందనలో వచ్చిన ఫిర్యాదును పరిశీలించామని, రెవెన్యూ రికార్డుల ప్రకారం ఆ స్థలం గ్రామకంఠంగా నమోదై ఉందన్నారు. పూర్తి విచారణ అనంతరం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు.
ఈ నర్సీపట్నం గవర్నమెంట్ పరిధిలో ఏ రకంగా ఈ భూమి పొందుపరిచింది?
సిటీ క్లబ్ మీద నిన్న మీరు ఇచ్చిన ఆ గ్రీవెన్స్ మీద పరిశీలించడం జరిగిందండి. అది రెవెన్యూ రికార్డుల దాఖలా గ్రామకంఠంగా నమోదై ఉంది. దానిపైన తదుపరి విచారించి చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు మేము.
అంటే ఎంత విస్తీర్ణం సార్? ఎంత విస్తీర్ణం?
సార్ చెప్పండి.
చెప్పండి, ఏంది మీరు ఏంటి అడగండి, మీరు అడిగితే కదా నేను చెప్పను.
ఈ నర్సీపట్నం సిటీ క్లబ్ ఉన్న దానిపై అక్రమ కట్టడాలపై మీరు ఎలాంటి చర్యలు చేశారు, ఎలాంటి చేయదలుచుకున్నారు?
మేము మా చట్ట ప్రకారమైన చర్యలు తీసుకున్నామండి. ఫస్ట్ నోటీసు ముప్పై తేదీని ఇచ్చాము. నెక్స్ట్ సెకండ్ నోటీస్ కూడా ఎనిమిదో తేదీని ఇచ్చాము. అక్కడ నుండి అతనికి మళ్ళీ ఎనిమిదో తేదీని మళ్ళీ పదిహేను రోజులు టైం ఉంటుంది. అప్పుడు కూడా దాని ఆన్సర్ కూడా మనకు సరిగ్గా ఇది లేకపోతే నెక్స్ట్ మేము మా చట్ట ప్రకారమైనటువంటి చర్యలు మేము తీసుకొని నెక్స్ట్ ఫర్దర్గా మేము ప్రొసీడ్ అవుతాం.
రెండు రెండో నోటీస్ తర్వాత ఎలాంటి శాఖ పరమైన
రెండో నోటీస్ తర్వాత మళ్ళీ అతనికి మళ్ళీ పదిహేను రోజులు టైం ఉంటుందండి రెండో నోటీస్కి.
డమాల్స్కి ఎన్ని రోజుల్లో మీరు ఆశ్రయిస్తారు?
అది దాన్ని దాన్ని ఆ రెండో నోటీస్ ఆన్సర్ చూసుకొని దాన్ని బట్టి మేము మా యాక్ట్ ప్రకారం మేము చర్యలు తీసుకుంటామండి.
అంటే ఆదిలోనే ఆపకపోవడం, ఎలాంటి నిర్మాణాలు తేవడం, ఎలాంటి కోర్టుకు వెళ్ళి ఆశ్రయించడం, దొంగ ఆర్డర్లు తెచ్చుకొని కొంతకాలం గడిపే టోటల్గా ఇదొక వ్యవస్థలా మారింది కాబట్టి దానిపై ప్రత్యేకమైన ఏమైనా కఠినమైన చర్యలు చేపట్టి ఏమైనా చర్యలు చేపట్టి అవకాశం ఉందంటారా లేదంటారా?
అలా అలా అవకాశం ఉన్నదండి, మేము చర్యలు తీసుకుంటాము. అన్ని అన్ని చర్యలు మేము మా మా ఒక పద్ధతి అంటూ ఒకటి ఉంటుంది కాబట్టి ఆ పద్ధతి ప్రకారం మేము ఫాలో అవుతున్నాం.
సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే బోల్డు పత్రాలు అక్కడికి వెళ్ళి కూలగొట్టడాలు అది చేస్తున్నారు.
అందరికీ అందరి అందరికీ ఒకటే పద్ధతి అండి ఇక్కడ.
ఎందుకు ఈ
అందరికీ లేదు, ఆపలేకపోవడం ఏంటి లేదు, నోటీసులు ఇస్తూనే ఉన్నాం మేము, అందుకోసం అంతే
మరి ఎందుకు ఇది కట్టుకున్నప్పుడు ఆపలేకపోయారు? మీరైనా ఇప్పటికైనా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ముందుగా సమాచారం అందజేసి దానికి మీటర్లు ఆపే ప్రక్రియ ఏమైనా మొదలుపెట్టారా?
చేస్తామండి. అవి కూడా చేస్తాం. మా చట్టంలో ఉన్నటువంటి చర్యలన్నీ మేము చేసుకుని తీసుకుని వస్తాం మేము.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.